Hello guys, welcome to Sri K N R foodies. ఈరోజు నేను ప్రిపేర్ చేస్తుంది ఏంటంటే సాంబార్ కర్రీ అండి. సాంబార్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి. సాంబార్ను జుర్రు జుర్రుకుంటూ ఎవరు తింటారో కూడా కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే సాంబార్ చేయడానికి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, బట్ నా స్టైల్ నాకు ఉంటుంది. కాబట్టి అందరూ టేస్టీ టేస్టీగా సాంబార్ తినాలంటే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి వచ్చి నేర్చేసేసుకోండి. మరి ఇక నేనైతే సాంబార్ కర్రీ అయితే చేస్తున్నానండి. దానికి పెద్ద బౌల్ తీసుకొని తగినంత ఆయిల్, అలాగే తగినంత జీలకర్ర, తర్వాత ఆవాలు అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉడిచ్చేసి తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసేసుకోండి. ఇక మా ఇంటికాడ చిన్న ఫంక్షన్ నడుస్తుందండి, కాబట్టి దానిలోకి మటన్ కావాలి అది ఇది అని అంటారు కదా. బట్ నేనైతే సాంబార్ కర్రీ చేస్తానండి. ఆ సాంబార్ కర్రీ తింటే మాత్రం అమోఘం అంటారండి. ఈ మటన్కి చికెన్ అనేది కిందికే రాదండి, అలా చేస్తాను చూడండి. ఇప్పుడు మీరు కూడా నేర్చేసుకొని తయారు చేసేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందని కామెంట్లో తెలపండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసాను, అలాగే పచ్చిమిర్చి వేసాను, అలాగే ఆ జీలకర్ర ఆవాలు కూడా వేసేసాను. మంచిగా గోలేసాయండి. ఇక గోలిన తర్వాత ఏం చేద్దామనంటే టర్మరిక్ పౌడర్ అండి, అదే అండి పసుపు. పసుపు తగినంత వేసేసుకోండి, బాగా వేయకండి, కొంచెం లైట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోండి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు వేసేసుకున్న తర్వాత ఇక మీరైతే ఎంతమందికి సాంబార్ కర్రీ చేయొచ్చో కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇక అసలైన ఘట్టం వచ్చిందండి, అదే అండి ములక్కాయలు. ములక్ సాంబార్ అంటేనే ములక్కాయలు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అస్సలు సాంబార్ టేస్టీ టేస్టీ ఉండదు కదా. ఇక ములక్కాయలు అయితే వేసేసానండి. అవి మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి అనుకో, సూపర్ సూపర్ టేస్ట్ వస్తాయండి. ఎంత చేదుగున్నా కానీ సూపర్ టేస్ట్ వస్తాయి. కాబట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి, ఎందుకంటే ఆ ములక్కాయలు మంచిగా ఫ్రై కావడానికి సాల్ట్ వేసేసుకోమనుకో సూపర్గా ఫ్రై అవుతుందండి. ఇక ములక్కాయలు చిన్న చిన్నగా ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత ఏం చేద్దామనంటే అందులోకి మన కరివేపాకు, అదే అండి కరివేపాకే, కరివేపాకు వేసుకున్నామనుకో అందులో ఉన్న కరివేపాకులో ఉన్న అంతా మంచిగా ములక్కాయలు అన్నిటికీ పట్టేస్తుంది. మంచి టేస్టీ టేస్టీ సాంబార్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇక మనకు ఏది కరివేపాకు మంచిగా ఫ్రై అయింది, అలాగే ములక్కాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇక తర్వాత ఏం చేద్దామనంటే సాంబార్లోకి ఖచ్చితంగా ఏం చేయాలి, సొరకాయ వేసుకోవాలి. సొరకాయలు ఉంటే కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. అందులోకి ఏం చేద్దామనంటే ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ రావాలి అని అంటే మీరు కావాలంటే మనం వెజిటేబుల్స్ చాలా వేసుకోవచ్చు, బట్ సాంబార్ అంటే సాంబార్ లాగానే ఉండాలి. కాబట్టి ఏమేమి వేసుకున్నాం, ములక్కాయలు వేసుకున్నాం, సొరకాయలు వేసుకున్నాం. అలాగే ఇంకేం వేసుకుందాం అని అంటే చెప్పన్నా, ఏం వేసుకుంటారో మీరే కామెంట్లో తెలపండి, నేను చెప్పకముందే ఇక నేనే చెప్తున్నాను పటండి. వంకాయ అండి ఒక రెండు మూడు అలా టేస్ట్ కోసం సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇవి వేస్తే మనం దాదాపుగా ములక్కాయలు, సో దోసకాయలు, సొరకాయలు అవి వేసేస్తారు. బట్ నేను ఇంకా కొంచెం టేస్టీ కోసం ఏం చేశాను, వంకాయలు వేసాను. ఇక అవైతే మంచిగా ఫ్రై అయినాయండి. ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్టీ మంచిగా వస్తుంది అండి. మన మనోళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా అన్నీ వేస్తారు, తర్వాత ఏం చేస్తారు కథం పచ్చి పులుసు అయితే పోసేస్తారు. బట్ దానివల్ల ఏమవుతుందంటే అది పచ్చి పులుసులో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అండ్ టేస్ట్ రాదండి. అదే ఆయిల్లో ఫ్రై అయిపోయింది అనుకో సూపర్ టేస్ట్ వస్తుంది. మీరుకైతే ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్లో తెలపండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ట్రై చేశాను కాబట్టి ఇక తర్వాత ఏం చేస్తానంటే పప్పు కలుపుతున్నానండి. పప్పు పప్పు కలిపితేనే మనకు సాంబార్లో పప్పు టేస్ట్ అనేది వస్తుంది. ఇక పప్పు కలిపేసాము. పప్పు ఏంటిదని అంటున్నారా? అదే అండి కందిపప్పు. మంచిగా కుక్కర్లో అయితే ఉడికిచ్చేసి దాన్ని అయితే తీసి అందులో కలిపేసామనుకో సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇక స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇక అందులోకి ఏం చేస్తున్నామంటే కచ్చా పచ్చా దంచేసిన వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇక పప్పు, ఆ ములక్కాయలు, ఆ దోసకాయ, సొరకాయలు, ఆ వంకాయలు, ఆ కరివేపాకు అన్నీ మిక్స్ అయ్యి కొద్దిసేపు అయిన తర్వాత ఇక పచ్చి పులుసు అండి, అదే చింతపండు పులుసు. చింతపండు పులుసు పోసి మంచిగా కలిసేటట్టు చేసేసుకున్న తర్వాత చిన్న టిప్ అండి, ఏం చేస్తారంటే ఆ చింతపండు పులుసు కొంచెం పోసిన తర్వాత తర్వాత ఏం చేస్తారంటే కొంచెం కారం వేసేసేయండి, మంచిగా మిక్స్ చేసేసేయండి. గడ్డలు గడ్డలు అవుతూ ఉంటాయి, గడ్డలు గడ్డలు కాకుండా మిక్స్ చేసేసేయండి మంచి. ఎట్లా అంటే ఆ కారం అనేది మొత్తం సాంబార్కి అయితే పట్టేసేయాలి అలా. ఇక తర్వాత మళ్ళీ మనకు కావాల్సింది ఎంతో అంత పచ్చి పులుసు పోసేసేయండి. ఇక పోసేసుకున్నామండి. ఏం లేదండి, దాదాపుగా ఏది సొరకాయ ఉడికింది, అలాగే ములక్కాయ ఉడికింది, అలాగే వంకాయ కూడా ఉడికింది. ఇక పచ్చి పులుసు పచ్చిదనం అనేది అంతా పోవాలి అండ్ పులుపుగా టేస్టీ టేస్టీగా రావాలి కాబట్టి మంచిగా మరిగించండి. అట్లా అని చెప్పి బాగా హై ఫ్లేమ్ పెట్టకండి, ఓయ్ మీడియం ఫ్లేమ్ పెట్టేస్తేనే చూస్తారు కదా ఎలా వస్తుందో. ఇక కొంచెం తగ్గించేసేసి ఇలా నురుగు నురుగు వచ్చింది అని అంటే మంచి స్మెల్ వస్తుందండి. అండ్ సాంబార్ కూడా ప్రిపేర్ అయినట్టే, ఇక అవుతూనే ఉన్నట్టుంది. కొంచెం కొంచెం ఇంకొక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ సోరకాయ, ములక్కాయ, వంకాయ ఇవన్నీ ఉడక ఉడికేసాయి. ఇప్పుడు మళ్ళీ పచ్చి పులుసులో ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉడికిచ్చేసామనుకో, Tasty టేస్టీ సాంబార్ అయితే సాంబార్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఉడికాలంటే బాగా టైం పడుతుంది అనుకుంటున్నారా? టైం ఎక్కువ అవసరం లేదండి. మనకు కరెక్ట్ సరిపోయేంత వరకు ఉడికిచ్చేసి చిక్కదనం వచ్చేంత వరకు సరిపోతుందండి. మరీ అట్లా అని చెప్పి బాగా చిక్కగా ఉండద్దు, అట్లా అని చెప్పి మరీ బాగా లూజ్ ఉండద్దండి. థిక్ థిక్గా ఉంటేనే సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. బాగా థిక్ అంటే బాగా థిక్ కదండి. చూస్తున్నారుగా నేను ఎలా వేస్తాను. ఇప్పుడే అసలైంది ఏంటంటే తగినంత సాల్ట్ వేసుకోండి, తగినంత వేసుకోండి, ఇంత గంత అని చెప్పలేము. ఎందుకంటే ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. కాబట్టి తగినంత అయితే వేసేసుకోండి. మాకు కావాల్సిన అయితే అంత వేసుకొని ఆ ఉప్పు అన్నిటికీ పట్టేసిన తర్వాత కారము అన్నీ వంకాయకు, సొరకాయకు, ములక్కాయ, ములక్కాయ అంటేనే సాంబారు, సాంబార్ అంటేనే ములక్కాయ. కాబట్టి ఖచ్చితంగా వేడి వేడి అన్నంలో ములక్కాయలు వేసుకొని జుర్రుకుంటూ తింటే ఉంటుంది సామిరంగా. ఇక ఆల్రెడీ సాంబార్ రైస్ అయితే సాంబార్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాబట్టి కొత్తిమీర జల్లేసుకున్నామండి. కొత్తిమీర కొద్ది ఒక వన్ మినిట్ ముందు చల్లేసుకున్నామండి. ఎందుకంటే అందులో కొత్తిమీరలో ఉన్న టేస్ట్ కూడా సాంబార్కు పట్టే విధంగా ఉంచేసుకొని ఇప్పుడైతే పొగలు పొగలుగా ఉందండి సాంబార్ కర్రీ. సాంబార్ కర్రీ రెడీ అయిపోయినట్టండి. కాబట్టి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామా? నేనైతే వేడి వేడి అన్నంలో క జుర్రు జుర్రుకుంటూ తాగుకుంటూ తినచ్చాయండి మనం. ఇక మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
Yeah.